ముఖ్యమంత్రి బిడ్డలు వెళ్తేను రచ్చరచ్చ చేసేవాళ్ళు, ఆయనకి ఏంటి సంబంధం అనేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మల్లికార్జున ఖర్గే కొడుకు రాష్ట్ర మంత్రివర్గంలో ఉన్నాడు కర్ణాటకలో, జాతీయ అధ్యక్షుడు కొడుకే.
హ్మ్. హ్మ్.
ఆయన శాఖ కాకుండా వేరే శాఖ పని మీద వెళ్ళాడు అనుకోండి, రచ్చ రచ్చ నడుస్తుంది డిబేట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే లాలూ ప్రసాద్ బదులు ఆయన కొడుకు పోతే ఊరుకుంటారా?
హ్మ్. హ్మ్.
జాతీయ మీడియా మొత్తం గగ్గోలెట్టేస్తుంది. మాయావతి మేనల్లుడు, లేకపోతే కేరళలో ముఖ్యమంత్రి అల్లుడు, వీళ్ళు ఏదో ఒక టాపిక్ మాట్లాడితేనే రచ్చరచ్చ చేశారు కదా.
అవును. హ్మ్. హ్మ్.
అక్కడ లేనిది ఇక్కడ ఏంటంటే, ఇక్కడ మనకి నేషనల్ మీడియా మీద కూడా పట్టు ఉంది.
హ్మ్.
నేషనల్ మీడియా జరిపే కాంక్లేవులకి హైయెస్ట్ స్పాన్సర్షిప్స్ ఆంధ్రాలో ఉన్న ప్రభుత్వాలు, దక్షిణాది ప్రభుత్వాలు ఇస్తాయి.
హ్మ్.
తెలంగాణ, ఆంధ్ర, తమిళనాడు ఈ ప్రభుత్వాలే.
హ్మ్.
ఒక్కో దానికి 10-15 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి ఇక్కడ వాళ్ళ జోలికి అగ్నిస్ట్గా పోరు ఎక్కువగా, ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళ జోలికి.
హ్మ్.
ఈవెన్ ఇదివరకు jagan కూడా ఇచ్చాడు అట్లాగా, ఇప్పుడు ఇక్కడ కూడా చంద్రబాబు ప్రభుత్వం కూడా ఇస్తుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి అట్లాంటి కాంట్రవర్సీ సృష్టించడానికి సిద్ధపడట్లా మామూలుగా.
అవును. అవును.
ఆ ఆస్పెక్ట్లో అన్ని కోణాల్లో, అంటే ఓ రకంగా చెప్పాలంటే లోకేష్ భవిష్యత్ ముఖ్యమంత్రి, ప్రస్తుతం ఆల్రెడీ యాక్టింగ్ సీఎం అని వాళ్ళందరూ నమ్ముతున్నారు.
హ్మ్. హ్మ్. హుహు.
అదే అక్కడ స్పష్టంగా కనబడుతుంది.
హ్మ్. హ్మ్. సరైన సమయంలో తండ్రికి అందొస్తున్నారా నారా లోకేష్ ఈసారి గతంతో పోలిస్తే?
ఇప్పుడు ఇంక కొత్తగా అందొచ్చేది ఏంది? ఇప్పుడు ఆయన మొట్టమొదట టేకప్ చేసినప్పుడే తెలుగుదేశం పార్టీకి తండ్రికి మించిన కొడుకు.
అందొచ్చేసారా?